ఏం చేస్తున్నావు లక్ష్మి?
ఏం చేస్తుంది?
చేస్తున్నావు? అయితే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి వినాయక చవితికి వచ్చేసి మేము ప్రిపేర్ అవుతున్నాం అనమాట. ఈరోజు మా పాప వచ్చేసి చిన్న చిన్న చేతులతోటి చిక్కుడుకాయ తెచ్చుతుంది. చిక్కుడుకాయలు తీస్తున్నావారా చిన్న చిన్న చేతులతోటి? మమ్మీ తీరా కన్నా తీ. నీకు వస్తలేరా? తీనికి వస్తలేరా? నీకు తీనికి వస్తలేరా కన్నా? అయితే ఈరోజు వచ్చేసి vinayaka chavithi వచ్చేసి ఈరోజు అంతా ప్రిపేర్ అవుతున్నాము. ఇంకా కొన్ని కొన్ని పనులు ఉన్నాయి, అట్లనే పెండింగ్ ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేసుకుంటూ వెళ్ళాలా.
ఎట్లా చూస్తుంది ఇది?
చిన్న చిన్నగా తీస్తుంది అన్ని దీనికి వస్తలేరా కన్నా? అమ్మలో తర్వాత పెద్ద అయినాక అప్పుడు దిద్దులే. నీకు తీనికి వస్తలేరా కన్నా? మెల్లగా మరి మెల్ల ఒకటొకటి నాయా ఏది నాయరా?
ఇల్లు వేయాలి, గిన్నెలు వేయాలి.
తీ
ఇంకో ఎట్లా చేసింది చూడు మంచిగా.
తెచ్చిరా, మెల్లమెల్ల తెచ్చు, మెల్లమెల్ల తెచ్చు. అయితే వర్షం అయితే అలానే కంటిన్యూగా పడుతుంది ఫ్రెండ్స్, ఇంకా వర్షం పడుతూనే ఉన్నది. ఇంకా 2 డేస్ దాకా ఫుల్ వర్షం ఉందంట. అసలు బయటికి వెళ్దామంటే అసలు ఈ ఫుల్ వర్షానికి అసలు కుదరలేకపోతుంది. ఇంత వర్షం పడుతున్నది అనమాట, ఫుల్ వర్షం పడుతుంది. ఈ వర్షానికి లోపల ఇల్లు కూడా మొత్తం చీకటి అయిపోయింది. బయట కొంచెం వెలుగు ఉన్నది, లోపల అయితే మొత్తం చీకటి అయిపోయింది. అయితే ఈరోజు కర్రీ ఏం వండుతున్నావు లక్ష్మి?
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ. ఓకే.
యాక్చువల్లీ అలా తుంబుకూర వండుకుంటారు.
ఆవిడ తుమ్మికూర వండుతారు కదా, ఎందుకు తుమ్మికూర?
లేదుగా మరి.
అమ్మ పట్టుకొస్తా అన్నది, ఫోన్ చెప్పిన పట్టుకొస్తాను అన్నది, చూద్దాం. పట్టుకొస్తే వండేసి తుమ్మికూర. తుమ్మికూర అయితే ఈ సీజన్లో తుమ్మికూర తినడం కూడా ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది.
ఈరోజే వండుకుంటారు.
ఈరోజే తుమ్మికూర తింటే చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది తెలుసా. అయితే ఎందుకట్లా ఎక్కిరించినట్టు చూస్తున్నావు ఎందుకు లక్ష్మి? మంచిగా చూడాలి కదా, అట్లా చూడొద్దు. నీకు ఎన్నిసార్లు చెప్పినా దమాక్ పని చేయదు ఎందుకు లక్ష్మి? అయితే మా మిస్సెస్కి వచ్చేసి హాఫ్ మైండ్ అనమాట. అసలు ఎలా బతకాలి జీవితంలో, ఎలా బతికి ముందుకు వెళ్ళాలనేది చాలా వీడియోలో కూడా చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తున్నాను.
ఓవర్ యాక్షన్ చేయను.
అసలు తెలియదు అనమాట, లోకం గురించి, లోకం అనేది తెలియదు, అసలు ఎలా ఏందనేది తెలియదు. ఇప్పటి వరకు అంటే
అక్కడ పెట్టు, నేను
జస్ట్ నా గురించి మాత్రమే తెలుసుకుంది, మొగుని గురించి మాత్రమే జీవితం అంతా తెలుసుకుంది, కానీ లోకం గురించి తెలుసుకోలేకపోతుంది. కాబట్టి చూద్దాం ముందు ముందు ఎలా మారుతుంది ఏందనేది. ఇప్పుడు కూడా ఇంకా మారలేదు, ఇంకా 70% ఇంకా మారాలా, 30% మారింది, ఇంకా 70% మారాలా. ఇంకోటి, నీకు నెత్తి నొప్పి ఉందా లక్ష్మి ఈరోజు? ఇక తలస్నానం చేసావు కదా లక్ష్మి, నెత్తి నొప్పి స్టార్ట్ కదా నీకు? స్టార్ట్ అవుతుంది కదా, ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది అది?
నాకు చెప్పింది అది.
అంటే నార్మల్గా నీకు తెలిసిన వరకు అయితే
అది ఎప్పుడు పడితే అప్పుడు వస్తుంది.
ఎప్పుడు పడితే అప్పుడు వస్తుంది. అయితే ఇప్పుడు మా మిస్సెస్కి వచ్చేసి మెల్లమెల్లగా నెత్తి నొప్పి స్టార్ట్ అవుతుంది అనమాట. ఆ నెత్తి నొప్పి స్టార్ట్ అయ్యి ఇక ఆ టైంలో ఏంటంటే మొత్తం చిరాకుగా ఉంటుంది, మళ్ళీ ఇంకోటి డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి అందుకే మైగ్రేన్ నెత్తి నొప్పి చాలా ఉంది మా మిస్సెస్కి. అరే కన్నా, నీకు రావట్లేదు కదా, వదిలేయచ్చు రా కన్నా, నీకు రావట్లేరా కన్నా? ఒకటొకటి తీస్తావా అట్లా? తీ,
ఖరాబ్ అవుతున్నాం నువ్వు.
ఖరాబ్ అవుతుందిరా కన్నా, అట్లా చేస్తే ఖరాబ్ అవుతుందిరా. మా పాపకు వచ్చేసి పని చేద్దామని ఒక ఇంట్రెస్ట్ అనేది చాలా ఉంటుంది మా పాపకి, అందుకే ఏదో ఒకటి ట్రై చేస్తూ ఉంటుంది మా పాప. నీకు రావట్లే అన్నప్పుడు పక్కకు పెట్టరా కన్నా. అయితే చిక్కుడుకాయ ఏం చేస్తావంటే వాటర్లో బాగా ఉడకబెట్టు లక్ష్మి, సరేనా? అప్పుడు ఒకసారి చేసినా చూడు గట్టిగా, హైలైట్ ఉన్నది. ఇట్లా అయ్యి అయితే నేనేం తినా, మీరు తినేసారు.
ఎందుకు
నేను ఎందుకంటే డైటింగ్ చేస్తున్నా, ఎందుకంటే ఈ మధ్య నేను ఇంకోటి ఫ్రెండ్స్, నేను వెయిట్ బాగా పెరుగుతున్నాను.
డైటింగ్?
దగ్గర దగ్గర ఇప్పుడు 80 దాకా ఉండొచ్చు, 80-70 దాకా ఉండొచ్చు. కాబట్టి వెయిట్ పెరుగుతున్నా కాబట్టి కొంచెం వెయిట్ గెయిన్ కావాలని, హైట్ వెయిట్ గెయిన్ కావాలని కొంచెము ఫుడ్ కూడా తక్కువ చేసుకున్నాను. అయితే మా మిస్సెస్ లాగా నేను కూడా బక్కగా కావాలనుకుంటున్నాను అనమాట. మా మిస్సెస్ చాలా బక్కగా ఉంటుంది, ఒక 45 50 45 కూడా ఉంటుంది, జస్ట్ నాకు తెలిసి 35 30 ఉంటుంది. ఆ వెయిట్ చాలా తక్కువ ఉంటుంది అనమాట. యాక్చువల్లీ వెయిట్ ఉండాలి కన్ఫామ్గా, కానీ మరీ తక్కువ ఉండద్దు. మినిమం ఒక 50 ఉండాలి మ్యాక్సిమమ్. 50 45 ఉన్నా పర్వాలేదు. అయితే మా మిస్సెస్ వచ్చేసి 30 ఎంత ఉంటావు లక్ష్మి? 20 ఉంటావా, 25 ఉంటావా, 15 ఉంటావా,
40 ఉన్నా.
40 ఉన్నావా? షాక్. తన మిస్సెస్ 40 అంటే నేను కూడా నమ్మట్లేదు అనమాట. యాక్చువల్లీ మీ అంతకుముందు అయితే స్టార్టింగ్లో ఒకసారి వెయిట్ చెక్ ఇచ్చిన 32 ఉన్నది అప్పుడు, ఇప్పుడు 40 అంటుంది, అసలు నమ్మలేము. ఇంకోటి బాగా తినమని చెప్తా కానీ తినదు అనమాట. తిను తిన అంటే కూడా తినదు, ఎందుకంటే ఎక్కువ రిలేషన్ గురించి బాగా ఆలోచిస్తూ ఉంటుంది అనమాట.
అవును.
అయితే శారీ మంచిగా ఉంది లక్ష్మి,
Thank you.
అది కన్నా నువ్వు వినాయకుడి నెక్స్ట్ ఇయర్ తమ్ముడు కావాలా? వినాయకుడు తమ్ముడు అయితే మా పాపకి నెక్స్ట్ ఇయర్ వరకు చిన్ని వినాయకుడు కావాలని కోరుకుంటున్నాం. చూద్దాం దేవుని దయతోటి మా నెక్స్ట్ ఇయర్ వరకు చిన్ని వినాయకుడు వచ్చిందంటే మా పాపకు కూడా టైంపాస్ అవుతుంది. ఒక్కతే ఉన్నది కాబట్టి మా పాపకి శివుడు అనేది టైంపాస్ అవ్వట్లేదు. కాబట్టి సరే కన్నా, నెక్స్ట్ ఇయర్ నీకు వినాయకుడు కావాలా? వినాయకుడు కావాలా చెప్పురా, వద్దా కన్నా? అయితే చూడాలా, అంటే ఎవరైనా పుట్టని, ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా ఎవరైనా పుట్టని, కానీ ఎవరైనా పుట్టినా కానీ మంచిగా వాళ్ళు ఆరోగ్యంతో పుట్టాలని అదొకటే కోరుకుంటాను అనమాట. జస్ట్ ఏంటంటే అలా ఎందుకు అడిగానంటే వినాయకుడు అని ఎందుకు అన్నాను అంటే మా పాపకి వచ్చేసి ఒక తమ్ముడు అన్న ఒక చెల్లన్న ఉంటే బాగుంటుంది. కన్నా హాయ్ చెప్పినావా అసలు? కన్నా నువ్వు అసలు ఇంత వీడియో తీస్తున్నా ఒక్కసారి అన్న హాయ్ చెప్పినావా కన్నా? హాయ్ చెప్పు. Hi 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 Harshini, hi. Okay, అయితే ఎంతవరకు తుంచినావు లక్ష్మి? ఇంకా
ఓకే.
ఇవన్నీ ఏం చేస్తావు ఇప్పుడు?
వండుతా వండుతా.
ఉడకబెడతావా? ఫస్ట్ ఆఫ్ ఆల్ వండుతావు, బట్ ఏం చేస్తావు? ఉడకబెడతావా లేకపోతే?
ఉడకబెట్టేమే.
ఉడకబెట్టాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఉడుకుతుందా మరి తొందరగా? అయితే ఇంకా వినాయకుడిని తీసుకురావాలి ఫ్రెండ్స్, వినాయకుడిని తీసుకురావాలా. వినాయకుడిని తీసుకొచ్చిన తర్వాత యాక్చువల్లీ అప్పటి వరకు టైము ఇప్పటికి 11 అవుతుంది, అప్పుడే స్టార్ట్ చేస్తుండే. ఎందుకంటే వర్షం ఫుల్ బీభత్సం పడుతున్నది అన్నమాట. బయటికి వెళ్దామంటే అసలు ఇక్కడ అనేది ఇక్కడ అన్ని వినాయకుడు పెడుతుండే, వినాయకుడు వర్షం పడుతుందని వినాయకుడు సరిగా ఈ ఏరియాలో పెట్టలేదు. అక్కడ మన అటు సైడ్ వెళ్ళి మెయిన్ సిటీకి వెళ్ళి తీసుకొని రావాలా, దగ్గరలో ఉంటుంది, వెళ్ళి తీసుకురావాలి. కాబట్టి ఇక వర్షం తగ్గుతుందని చూస్తున్నా కానీ ఇంతవరకు వర్షం కూడా తగ్గట్లేదు. ఎందుకట్లా కళ్ళ కోపంగా చూస్తున్నాను? అయితే మా మిస్సెస్కి ఏంటంటే మా ఆయన ఇంతగానో అప్పులు చేశాడు, ఏంది ఇంతగానో అప్పులు చేసుకొని అప్పులు చేసి అంటే ఊరికే అదే ఆలోచిస్తూ ఉంటుంది. నేను ఎన్నిసార్లు చెప్తే అసలు వినదనమాట. అప్పటి నుంచి ఈ రోజన్నా vinayaka chavithi రోజన్నా అప్పుల గురించి మర్చిపోవచ్చు లక్ష్మి, ఊరికే అదే మా మనసులో ఉండి ఏదోదో మాట్లాడుతూ ఉంటావు. కాబట్టి ఈ రోజన్నా జర అప్పు గురించి మర్చిపోరాదు, సరేనా? ఈరోజు హ్యాపీగా ఉందాం, ఎందుకంటే వినాయకుడు మనం ఒక్కటే కోరుకుందాం, దేవుని ఒక్కటే కోరుకుందాం. మళ్ళీ వచ్చేసరి vinayaka chavithi వచ్చే వరకు మనం కన్ఫామ్గా మన అప్పులు ఏదైతే 40 లక్షల అప్పు ఉన్నదో అప్పు తీరాలని దేవుని ఒక్కటి కోరుకుందాము. ఇంకోటి దేవుని ఒక్కటే కోరుకునేది ఏంటంటే, వినాయకుని ఒకటే నేను కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరు బెట్టింగ్ యాప్లో పోవద్దు అనేది దేవుని కూడా స్పష్టంగా కోరుకునేది అది ఒకటే.
అయితే దెబ్బ దెబ్బ వండేసి ఆకలి అవుతుంది, తినేద్దాం.
తినాలంటే ఇవి ఇప్పుడు
అరే గంట ఏం బాటరా, ఏం బాటరా అది?
తినాలంటే మరి.
ఎవరునైనా అదే చూస్తా, తింటే తింటా లేకపోతే లేదు. యాక్చువల్లీ తినాలనిపిస్తుంది, ఆకలి అవుతుంది, 12 అవుతుంది, 11 అవుతుంది. అయినా కానీ ఎందుకు తినబుద్ధి అవుతలేదు అంటే ఓకే. అంటే ఇక్కడ నేను నార్మల్గా తింటున్నాము కానీ మా క్యాంటీన్లో వచ్చేసి అన్ని విధాలుగా అన్ని కూరలు పెట్టే వరకు, అన్ని ఫెసిలిటీ పెట్టే వరకు అసలు కొంచెం తినాలనుకుంటా అన్ని కూరలు టేస్ట్ ఉండే వరకు, కడుపు నిండా తినే వరకు నేను కొంచెం వెయిట్ కూడా పెరుగుతున్నా అన్నమాట. ఇంకా.